RM mani vlogs. ఈరోజు కిచెన్ వీడియోలో స్టార్ట్ చేస్తున్నాము. అందరూ మాకు సపోర్ట్ చేయండి. mutton curry చేస్తున్నాం. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: కడిగి పెట్టుకున్న మటన్, కొబ్బరి, అల్లం, తెల్లగడ్డ పేస్ట్, కావాల్సిన మోతాదులో ఎర్రగడ్డలు, టమాటాలు, కొత్తిమీర, Half spoon garam masala, 2 spoon mutton masala, 2 spoon ధనియాల పౌడర్, 1 స్పూన్ కారం పౌడర్, హాఫ్ స్పూన్ పసుపు, దాల్చిన చెక్క, లవంగాలు. వీడియో స్టార్ట్ చేస్తున్నాం. కావాల్సిన మోతాదులో ఆయిల్, ఎర్రగడ్డ, దాల్చిన చెక్క, లవంగాలు. గోల్డ్ కలర్ వచ్చిన దానికి వేయించుకోవాలి.
వాష్ చేస్తానా?
దాంట్లోకి టమాటాలు వేసుకోవాలి. దానిపైన మూత పెట్టుకుంటే బెన్న మగ్గుతుంది. కొద్దిగా మగ్గిన తర్వాత అల్లం పేస్ట్, అల్లం, కొబ్బరి, తెల్లగడ్డ పేస్ట్ వేసుకోవాలి.
బాగా మగ్గినంతసేపు కలబెట్టుకోవాలి. మసాలాలు కావాల్సిన మసాలాలు వేసుకోవాలి. వేసి అన్నీ కలబెట్టుకోవాలి. అంతా కలుపుకున్నాక ఇంకా మటన్ వేసుకోవాలి. పసుపులో కడిగి పెట్టుకున్న మటన్ నీసువాసన రాకుండా పసుపు ఉప్పు వేసుకొని కడిగి పెట్టుకోవాలి. అన్నీ కలబెట్టుకోవాలి.
మసాలా.
కొద్దిసేపు మగ్గబెట్టుకోవాలి. కొద్దిసేపు మగ్గిన తర్వాత బాగా కలబెట్టుకొని తగినన్ని నీరు వేసుకోవాలి.
మసాలా.
ఇంకా కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ వచ్చిందని ఉడకబెట్టుకోవాలి. తగిన మోతాదులో ఉప్పు, కొత్తిమీర, 12 విజిల్లు వచ్చిందనక కుక్కర్లో ఉడకబెట్టుకోవాలి.
ముక్క ఉడికింది.
చికెన్ మటన్ పులుసు అయిపోయిందండి, చూడండి. Like, subscribe, share, bell icon తప్పకుండా చేయండి.